హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ హెసిపీస్ ఈ రోజు మనం శ్రావణ మాసం సందర్భంగా దేవికి నైవేద్యంగా వంటింటి పరిమళాలతో ఆరోగ్యంతో పూడిన ప్రసాదాలు తయారు చేయడం ఎంతో పవిత్రం ఈ రోజు మనం చేస్తున్న ప్రసాదం పంచభక్తితో కూడిన ఆత్మికతను పెంచే ప్రత్యేకమైన వంటకాలు అందులోను విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయం ప్రసాదం ఇచ్చి ఈ ప్రత్యేక పులిహోర ఆమె ఆశీస్సులో ప్రసాదం చేయడం ఎలాగో తెలుసుకుందాం మరి ముందుగా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక అర గ్లాసు వాటర్ అనేది వేసుకోండి ఇందులో యాభై గ్రాముల చింతపండుని వేసి కొంచెంసేపు నానబెట్టి పక్కన పెట్టుకోండి ఇప్పుడు రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం రైస్కి తగ్గ అనేది వేసుకోవాలి ఇప్పుడు ఒక కప్పు రైస్ గంట సేపు నానబెట్టుకున్న రైస్ అనేది దీన్ని వేసి మనం రైస్ని కుక్కర్ కుక్కర్లో రైస్ అనేది వేయకూడదండి ఇలానే మనం డైరెక్ట్గా ఉడికించుకోవాలి చూడండి రైస్ అనేది ఇలా ఉడికితే సరిపోతుంది ఇప్పుడు దీన్ని వార్చుకుందాం ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండును కూడా గుజ్జుగా ప్రిపేర్ చేసుకుందాం ఇలా చిక్కగానే ఉండాలండి ఇప్పుడు వేరే బాణంలో ఒక అర స్పూన్ మిరియాలు ఒక అర స్పూన్ మెంతును వేసి సన్నని సెగ మీద వేయించుకోండి తర్వాత ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసి వేయించుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాన్ని మెత్తని పొడిగా చేసుకొని పక్కన ఉంచండి ఇప్పుడు ముందుగా తీసుకుని వండుకున్న రైస్ని ఒకసారి తీసుకొని అందులో ఒక అర స్పూను పసుపు వేసి గుప్పెడు కరివేపాకులు కూడా వేసి ఒకసారి బాగా రైస్కి కలిసేటట్టుగా కలుపుకోండి ఇలా కలుపుకున్న తర్వాత మూత ఒక సైడ్కి పెట్టేసుకోండి దీన్ని కూడా ఇప్పుడు వేరే కడాయిలో ఒక వంద గ్రాముల ఆవాల నూనె వేసుకోవాలండి దీనికి ఆవాల నూనె అనేది చాలా ముఖ్యమండి ఇందులో ఒక స్పూను పచ్చిశెనగపప్పు ఒక స్పూన్ వేరుశనగపప్పు కరివేపాకు వేసి చిట్టపట్టలు ఆడిన తర్వాత ఎండిమిర్చిని కూడా వేసి వేయించుకోండి తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపొడ్డ గుజ్జును కూడా వేసి కనీసం మూడు నిమిషాల పాటు మక్కనివ్వండి తర్వాత మనం ఎంత పొడిని ప్రిపేర్ చేసుకున్న ఈ పొడిని కూడా వేసి కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు చింతపండు గుజ్జ అనేది ఉడకనివ్వాలండి ఈ బుజ్జ అనేది బాగా దగ్గర పడిన తర్వాత రాళ్ళు ఉప్పుని కూడా రైస్కి సరిపడా వేసుకొని లాస్ట్లో కొంచెం బెల్లం అనేది కూడా వేసుకొని చింతపండు గుజ్జని రెడీ చేసుకోవాలి చూడండి చింతపండు బుజ్జు అనేది ఇలా ఉంటే సరిపోతుంది ఇలా తీస్తున్నప్పుడు మనం చాలా చిక్కగా కనిపిస్తుంది అలా ఉంటే చింతపండు బుజ్జ అనేది సిద్ధమైనట్లే ఇప్పుడు మనం ఇందాక వండుకున్న రైస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒకసారి చేతితో బాగా కలపండి ఇలా కలుపుకున్న తర్వాత మన ఈ చింతపండు బుజ్జిని కూడా వేసి రైస్కి బాగా పట్టేటట్టుగా బాగా కలిపేటట్టుగా కలుపుకోవాలి వేడిగా ఉందని చెప్పి స్పూన్ స్పూన్తో కలుపుతున్నానండి ఇప్పుడు చల్లారిన తర్వాత ఒకసారి చేతితో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి చూడండి ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళలో చేసే పరమ పవిత్రమైన ఈ పులిహోర మీ ఇంట్లో కూడా సిద్ధమైపోతుంది ఇప్పుడు మనం పరమ పరమ పవిత్రమైన నైవేద్యాలను లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శాల్యాన్నా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఈ నైవేద్యం తప్పకుండా మీ ఇంట్లో కూడా నివేదించి ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను ముందుగా ఒక బౌల్ అనేది తీసుకొని అందులో ఒక అరగంట సేపు నానబెట్టుకున్న ఒక అర కప్పు రైస్ని వేసుకుంటున్నాను ఇందులోనే రెండున్నర కప్పుల పాలు అనేది యాడ్ చేసుకోవాలి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ అనేది బాగా ఉడకనివ్వాలి చూడండి రైస్ అనేది ఇలా బాగా మెత్తగా ఉడకాలి ఈ సాలి రైస్ అనేది మెత్తగా ఉడికితేనే పర్ఫెక్ట్గా సాలయాన్నం అనేది ప్రిపేర్ అవుతుందండి ఇప్పుడు దీంట్లోకి బెల్లం పాకం అనేది తయారు చేసుకోవాలి దీంట్లో ఒక అరకప్పు నీళ్ళు అనేది యాడ్ చేసుకొని అందులో ఒక అరకప్పు వాటికే బెల్లం ముక్కలు ఒక అరకప్పు బెల్లం అనేది యాడ్ చేసి బెల్లం కరిగితే సరిపోతుందండి ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి సైడ్కి పెట్టేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రైస్ని తీసుకొని ఇప్పుడు మనం బెల్లం సిరమ్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోండి చూడడానికి క్షీరాన్నంలా ఉంటుంది కానీ ఈ దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఇప్పుడు వేరే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకొని ఇందులో రెండు లవంగాలు రెండు యాలకులు వేసి కొంచెం జీడిపప్పు కూడా వేసి వేయించుకోండి ఇందులో ఒక అరకప్పు ఎండు కొబ్బరి తిరుమనేది కూడా వేసి మంచి సువాసన వచ్చే వరకు కూడా వేయించుకోండి ఇప్పుడు ఇందులో వేసామా లేదా అనేటట్టుగా చిటికడు పచ్చకర్పూరం కూడా వేసి ఒకసారి వేయించి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని తీసుకొని అందులో ఈ తాలింపు అనేది కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నైవేద్యం బౌల్లోకి తీసేసుకోండి అంతేనండి సాల్యానం కూడా చాలా ఈజీగా సిద్ధమైపోతుంది మీరు కూడా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి తప్పకుండా ఈ నైవేద్యాన్ని సమర్పించి ఆవిడ ఆశస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు నైవేద్యాలలో అమ్మవారికి ఇష్టమైన మురుమురాల ఉండలు ఇది కూడా అమ్మవారికి చాలా ప్రత్యేకమైన నైవేద్యంగా చెప్పుకుంటారండి దీన్ని కూడా మనం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా ఒక కడాయి అనేది తీసుకొని అందులో మనం మూడు కప్పుల మురమరాలను తీసుకొని ఒకసారి బాగా వేయించుకోండి ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి బెల్లం పాకం అనేది సిద్ధం చేసుకుందాం రెండు కప్పుల బెల్లం అనేది తీసుకొని రెండు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసి పాకాన్ని బాగా కలుపుకోవాలి ఇప్పుడు ఇది కట్టి పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలండి వాటర్లో వేసి చూస్తే మనకి చేతికి అంటుకోకుండా ఇలా ఉండలుగా తయారవుతే సరిపోతుందండి ఇలా ముద్రపాకం అనేది పట్టుకొని ఇప్పుడు మనం దీంట్లో అనేది యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఒకసారి ఈ పాకం అనేది వీటికి పట్టేలాగా బాగా కలుపుకోండి ఇలా బాగా కలిసిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఉండలు అనేది తయారు చేసేసుకోవాలి ఇలా వేడి మీదే మనం వండలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి చల్లారితే అది గట్టి పడిపోతుంది ప్రిపేర్ చేసుకోవాలేమో ముందుగానే చెప్తున్నాను ఇలా వేడి మీదే ఉండలుగా ప్రిపేర్ చేసేసుకొని మరుమరాల లాంటిని కూడా నైవేద్యంగా సమర్పించండి ఇప్పుడు శ్రావణ మాసంలో దేవికి నివేదించేందుకు ఆరోగ్యకరమైన జొన్నపిండి బెల్లంతో ఈ హెల్దీ ప్రసాదం ఎంతో స్వీట్ప్రదం శుద్ధంగా మనసుతో తయారు చేసి దేవికి నివేదించే ఏ ప్రసాదమైనా సరే ఆవిడే మనస్ఫూర్తిగా స్వీకరిస్తుందని మన సంప్రదాయంలో తెలియజేయబడి ఉంది ఈ హెల్దీ స్వీట్ రెసిపీని దేవికి నివేదించి ఆవిడ ఆశీస్సును పొందాలని ఆశిస్తూ ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో మూడు కప్పులు రుమ్ముకున్న బెల్లాన్ని వేసుకోవాలి అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత దీనిని మూడు భాగాలుగా విభజించుకోవాలి ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకొని వేరే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి అనేది వేడి చేసుకొని అందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమునని వేసుకోవాలి ఇలా సన్నని సెగ మీద వేయించుకుంటూ దానిలోనే ఒక కప్పు యాపిల్ ముక్కలను కూడా వేసుకొని బాగా మెత్తబడేలాగా ఉడికించుకోవాలి ఇది ఉడకడానికి కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుందండి ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు మినప్పప్పుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు యాపిల్ అనేది ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం సైడ్కి పెట్టుకున్న ఒక వంతు పాకాన్ని కూడా వేసి ఒక జామ్ మాదిరి ఉడికించుకోవాలి ఈ బెల్లం సిరప్ అనేది గట్టిపడాలండి ఈ యాపిల్ మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడి గట్టిగా తయారవ్వాలి అలా ఉడికించుకుంటూ ఇలా యాపిల్ని మనం ఈ గరిడితో మెదుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో అలా ఉడికించుకుంటూ ఉండాలి లేకపోతే బెల్లం పాకం అనేది అడుగు పట్టేస్తుంది ఇలా ఉనికించుకున్న దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు వేరే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో రెండు కప్పుల జన్నపిండిని వేసుకొని సన్నని సెగ మీద మంచి సువాసన వచ్చే వరకు కూడా వేయించుకోవాలి ఇలా వేగిన తర్వాత మరొక వంతు బెల్లంతో బెల్లం పాకాన్ని కూడా వేసి మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో ఆ విధంగా పాకాన్ని వేసుకుంటూ కలుపుకోవాలి ఇందులోనే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి ఇలా నువ్వు చూపిస్తున్న విధంగా చపాతి పిండి మాదిరిగా కలుపుకొని దీన్ని కూడా ఒక సైడ్కి పెట్టుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో అరిటాకు అనేది వేసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి ఇలా బాగా నెయ్యి అనేది అప్లై చేసిన తర్వాత మనం పిండిని కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా బొప్పట్టి విధంగా పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న ఆ యాపిల్ మిశ్రమాన్ని కూడా మధ్యలో పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒక కోవ మాదిరి ఈ స్వీట్ అనేది రెడీ అవుతుంది దీన్ని కూడా ఇలా నేను ఫోర్ అయితే చేసుకున్నానండి మీకు అన్ని ప్రసాదాలు కూడా కొంచెం కొంచెంగానే మీకు చూపిస్తున్నాను ఇలా అన్నీ కూడా ఒక సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒక సైడ్కి పెట్టేసుకొని వీటిని మడ్డి మనం వాటర్ మీద స్టీమ్ చేసుకోవాలి స్టీమ్ చేసుకోవడానికి ఒక మందుపాటి ప్యాన్ అని తీసుకొని అందులో ఒకటిన్నర గ్లాసులు వాటర్ అనేది పోసుకొని స్టీమర్ పెట్టుకోవాలి ఇలా స్టీమర్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని కూడా దీంట్లో పెట్టి కనీసం పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి అంతేనండి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది మీకు ఇది లాస్ట్లో చూపిస్తాను ఇప్పుడు మనం గారెల కోసం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని గారెల కింద వేసేసుకుందాం డీప్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత చెయ్యి అనేది ఒకసారి తడి చేసుకొని బ్యాటర్ని గారెలుగా వేసుకోవాలి చూడండి నేను చూపించిన విధంగా వేసుకుంటే గారెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి అప్పుడే గ్రైండ్ చేసిన ఈ బ్యాటర్కి మనం బేకింగ్ సోడా అవి ఏమి మిక్స్ చేయకూడదండి ఇలా వేసుకుంటే చాలా స్మూత్గా క్రిస్పీగా వస్తాయి బాగా పొంగుతాయి కూడా గారె పిండిని పట్టిన తర్వాత ఎక్కువ టైము మనం పిండిని అలా ఉంచకూడదండి త్వరగా వేసేసుకోవాలి ఒకవేళ లేట్ అయ్యిందంటే ఆయిల్ అనేది ఫీడ్ చేసుకుంటావు గారెలు నేను ఇప్పుడు ఆయిల్ని వేరే దాంట్లో పెట్టుకొని గారెలు అనేది వేసుకుంటాను ఈలోపు మనం బెల్లం గార్ల కోసం ఒక కప్పు బెల్లం తురుము తీసుకొని రెండు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఇందులో ఒక యాలక్కాయని దంచుకొని వేసుకుంటే సరిపోతుందండి ఈ పాకం అనేది లేత తీగ పాకం వచ్చే వరకు కూడా బెల్లాన్ని కరిగించుకోవాలి చూడండి నేను గారెలు అవైతే ప్రిపేర్ చేసుకున్నాను ఇప్పుడు పాకం అనేది ఇలా లేత పాకం వచ్చే వరకు కూడా ఉడికించుకొని మనకి నాలుగు నుంచి ఐదు గార్లు అనేది దీంట్లో వేసుకుంటే సరిపోతుంది నాకైతే మూడు సరిపోతాయి అని చెప్పేసి నేను మూడు అయితే వేసుకున్నాను ఇలా వేసిన తర్వాత కనీసం ఒక మూడు నిమిషాల పాటు ఈ పాకం అనేది గారెలో పీల్చుకునే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి అప్పుడే పాకం గారెలు అనేవి చాలా రుచిగా వస్తాయి అంతేనండి గారెలు కూడా సిద్ధం ఇప్పుడు మనం క్షీరాన్ని తయారు చేసుకుందాం ఒకటిన్నర కప్పుల పాలు వేసుకుని అరకప్పు నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి ఇందులో ఒక స్పూను సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఇది సగ్గుబియ్యం అనేది ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు రైస్ అనేది వేసుకోవాలి ఇలా రైస్ అనేది వేసిన తర్వాత కనీసం మూడు పొంగులు అనేది రావాలండి ఇలా పొంగు అనేది వచ్చిన తర్వాత రైస్ అనేది పాలని బాగా అబ్జర్వ్ చేస్తుంది ఇలా పొంగిన తర్వాత చూడండి రైస్ అనేది బాగా పాలుని అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న మూడు వంతుల బెల్లంపాకు ఉంది కదండి అందులో రెండు వంతులు అయితే మనం వాడేసాం మిగతా వంతు ఈ క్షీరాన్నానికి ఉపయోగిస్తున్నాను నేను ఇది బాగా కలిసేటట్టుగా కలుపుకొని దీనిలో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని నేతిలో వేయించుకున్న జీడిపప్పును కూడా దీంట్లో వేసుకుంటే క్షీరాన్నం కూడా తయారైపోయినట్లే ప్రతి వంటకంలో ఒక ప్రేమ ఉంటుంది ప్రతి రుచిలో ఒక స్మృతి ఉంటుంది అలాంటి జ్ఞాపకాలను మన సంప్రదాయాలను మళ్ళీ గుర్తు చేసే చిన్న ప్రయత్నమే మా ఈ ఛానల్ మీకు నచ్చితే మీ మనసుని తాకితే ఒక చిన్న సహాయం చేయండి మా ఆరో రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీ ప్రతి ఒక సబ్స్క్రిప్షన్ మా ప్రయాణానికి ఒక కొత్త ఉత్సాహాన్ని అనేది ఇస్తుంది దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి ప్లీజ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్